శరణం శరణం దుర్గమ్మ నీకు వందనమమ్మ దుర్గమ్మ, నీకు మా వందనమమ్మ దుర్గమ్మ. శరణం శరణం దుర్గమ్మ, శరణం శరణం దుర్గమ్మ. కంచిలోన వెలిసావమ్మ మా తల్లి కామాక్షి వైనావమ్మ. కంచిలోన వెలిసావమ్మ మా తల్లి కామాక్షి వైనావమ్మ. మధురలోన వెలిసావమ్మ మా తల్లి మీనాక్షి వైనావమ్మ. కంచిలోన వెలిసావమ్మ కామాక్షి వైనావు, మధురలోన వెలిసావు మీనాక్షి వైనావు. శరణం శరణం దుర్గమ్మ, శరణం శరణం దుర్గమ్మ, నీకు వందనమమ్మ దుర్గమ్మ, మా వందనమమ్మ దుర్గమ్మ.